వేదికపై ఉన్న పెద్దలు ఆర్డీఓ గారికి మన కేంద్రీయ విద్యాలయ చైర్మన్ సిఐ గారికి ఎస్ఐ గారికి అట్లాగే ముఖ్యంగా మన కేంద్రీయ విద్యాలయ ప్రిన్సిపల్ గారికి హ్యాడ్స్ ఆఫ్ చెప్పారు ఎందుకంటే ఇప్పుడు గారు చెప్పారు ఏమీ లేని దగ్గర మనము ఛాలెంజ్గా తీసుకొని ఇక్కడ ప్రూఫ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇది మొదటి ఛాలెంజ్ కాదు మన ప్రిన్సిపల్ గారికి ఇది నాలుగవ ఛాలెంజా మీకు నాలుగవ ఛాలెంజ్ ఎక్కడ ఎక్కడ కష్టం ఉన్నా సరే మన ప్రిన్సిపల్ గారిని అక్కడ పోస్టింగ్ వేస్తారు ఇప్పుడే ప్రిన్సిపల్ గారు ఒక మాట అన్నారు మా మాకతో ఇట్ హెస్ యాడెడ్ బెటర్ డిగ్నిటీ టు ఆర్ స్కూల్ అన్నారు బట్ సే హ్యావింగ్ దిస్ కేంద్రీయ విద్యాలయ ఇన్ మై కాన్స్టిట్యున్సీ హ్యాస్ యాడెడ్ డిగ్నిటీ ఆర్ స్టేట్ కేవీ స్కూల్ గురించి మనము చెప్పాల్సిన అవసరమే లేదు ఎందుకంటే కేవీ స్కూల్లో మీ పిల్లలకి అడ్మిషన్ వచ్చింది అంటేనే మీ పిల్లల భవిష్యత్తు సెట్ అయిపోయింది అని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎవరో తెచ్చిన స్కూల్ కాదు కేంద్ర ప్రభుత్వము ప్రతి జిల్లాకి మొత్తం కంట్రీ మొత్తంలో దేశం మొత్తంలో ప్రతి జిల్లాకి ఒక కేంద్రీయ విద్యాలయం ఉండాలి అనే దృఢ సంకల్పంతో ఈరోజు ప్రతి జిల్లాకి మొన్ననే లొకేషన్ ట్వీట్ లోకేషన్ చేసే మూడు కేంద్రీయ విద్యాలయం మనకు శాంక్షన్ అయింది ఇట్లా శాంక్షన్ చేసుకుంటూ వస్తున్నారు ఎందుకు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఊరికి ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి ఒక సిస్టమ్ పాటించాలి కేంద్రీయ విద్యాలయ ఎక్కడున్నా ఒకటే సిలబస్ పాటించాలి అని చెప్పి ట్రాన్స్ఫర్ మధ్యలో అయినా సరే వెరీ ఈజీ టు గెట్ స్కూల్స్ లో అండ్ కేవీ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జస్ట్ డోంట్ విత్ ద స్టేట్ ఆర్ కంట్రీ బట్ బంపలి మనకు ఎక్కడ ఎన్ని అవకాశాలు ఉన్న కేవీ స్కూల్ స్టూడెంట్స్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు అట్లాగే స్పోర్ట్స్ స్పోర్ట్స్ లో కానివ్వండి ఈవెన్ ఐ థింక్ రిపబ్లిక్ డే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ నేను ఎంపి అయిన తర్వాత చూస్తే కేవీ స్కూల్ స్టూడెంట్స్ లీడ్ చేస్తారు దేశాన్ని లీడ్ చేస్తారు ఇది కేవీ స్కూల్ యొక్క గొప్పతనం మిగతా స్కూల్స్ కూడా కాంపీట్ చేస్తున్నాయి కానీ ఎడ్యుకేషన్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు విద్య అనేది ఒకటి ఇంపార్టెంట్ కాదు విలువలతో కూడిన విద్య అనేది చాలా ముఖ్యం ఆ విలువ మీ పిల్లలకు అందబోతుంది అంటే మీ అదృష్టంగా భావించాలి మంచి ఫ్యూచర్ ఉంది అట్లాగే కేవీ స్కూల్ పిల్లలు లాంగ్వేజెస్ పైన పట్టొస్తుంది ఈరోజు హిందీ అనేది చాలా ముఖ్యం ఎక్కడికి పోయినా హిందీలో మాట్లాడితే అయిపోయింది కళ్ళు మూసుకొని వాళ్ళని ప్రమోట్ చేస్తారు నాకు అదే అడ్వాంటేజ్ అయింది ఒక ఎంపీగా ఢిల్లీగా హిందీలో మాట్లాడుతుంటే ఓ ఓకే వెరీ గుడ్ అని నాకు మార్కులు వేస్తారు కూడా లాంగ్వేజెస్ పైన భాష పైన పట్టు వస్తుంది అండ్ మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం లోకేషన్ పట్టు పట్టుకొని అక్కడ ఢిల్లీలో కూర్చొని ఏదైనా కొంచెం డిలేస్ ఉన్నా సరే నేను కన్సల్టేటివ్ ధర్మేంద్ర ప్రధాన్ గారి అధ్యక్షతన నేను కన్సల్టేటివ్ మెంబర్గా ఉన్నా దేశంలోని ఎడ్యుకేషన్ కమిటీకి మొన్ననే మన కమిటీ మీటింగ్లో కూడా కేంద్రీయ విద్యాలయ సిలబస్ ఏదైతే ఉందో దానిపైన డిస్కషన్ జరిగింది ఆ డిస్కషన్ లో కొన్ని ఇన్వాల్వ్ చేయమని అడిషన్స్ చేయమని కొన్ని సబ్ట్రాక్షన్స్ చేయమని మేము కోరాను అది ఖచ్చితంగా పెట్టబోతున్నాము కన్సల్టేటివ్ కమిటీ కూడా అది ఇంకా మనకు మంచి జరుగుతుంది అట్లాగే లొకేషన్ కూడా పట్టు పట్టుకొని కేంద్రీయ విద్యాలయం ఎక్కడైనా మిస్ అయినా లేకపోతే ఏమైనా ల్యాప్స్ ఉన్నా ఏమైనా తొందరగా పనులు జరగాలన్నా ఆయన దగ్గర ఉండి ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఇంకొకటి ఏంటంటే ధోన్ లో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొంచెం తక్కువ మంది ఉన్నారు నంద్యాలలో అయితే చాలా మంది ఉన్నారు మా పిల్లలను అడిగితే నేను ఆ ప్రపోజల్ కూడా పెట్టుకున్నాను ఎందుకంటే కొన్ని జిల్లాలలో మనం చూస్తే ఇప్పటికి రెండు మూడు కేంద్రీయ విద్యాలయాలు శాంక్షన్ చేశారు అట్లాగే పట్టు పట్టుకొని నేను కూడా ఇంకొకటి నంద్యాలలో చాలా మంది ఉన్నారని చెప్తే అక్కడ కూడా ప్రపోజల్ మళ్ళీ మీరే ప్రిన్సిపల్ గా అక్కడికి రావాలా అది కూడా పూర్తి చేయాలి కోరుకుంటున్నాను అట్లా ముఖ్యంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇక్కడికి రావడము వాళ్ళు ఇది మా స్కూల్ చేస్తున్నారు రోజు వాళ్ళు వచ్చారు అట్లాగే కూటమి నాయకులు టీడీపీ జనసేన నాయకులకు కూడా వాళ్ళ సపోర్ట్ కి ధన్యవాదాలు అండ్ ఇంకోటి ఏంటంటే సార్ అప్లికేషన్స్ చాలా వచ్చాయి అని చెప్పి ముఖ్యంగా మనం క్లియర్ క్లారిటీ ఇవ్వాలి మాము స్కూల్స్ మాదిరి అనుకుంటున్నారు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు అనేది మనం ఒకటి క్లారిటీ ఇవ్వాలి ఇచ్చే ఇది మనకు ఎంతో అవసరం ఉంది ఎందుకంటే నీకు నాలుగు వేల అప్లికేషన్స్ వచ్చింటే నాకు రోజు రెండు వందలు మూడు వందల అప్లికేషన్స్ వస్తున్నాయి వాళ్ళకు చెప్పలేకపోతున్నాను నేను కాబట్టి మనం మీరు క్లారిటీ ఇవ్వాలి అక్కడ అట్లాగే స్కూల్కి